ఎన్నికల్లో ఎన్డీయే కూటమి విజయం తథ్యమని కోనసీమ జిల్లా మండపేట తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి జోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు. రాయవరం మండలం చెల్లూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జోగేశ్వరరావుకు అడుగడుగునా హారతులతో మహిళలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను జోగేశ్వరరావు ప్రజలకు వివరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే హామీలు ఇచ్చారో, మద్యపాన నిషేధం, అందరికీ ఇల్లులు, ఇటువంటి హామీలన్నీ కూడా తొంగలో తొక్కి పాత పథకాలు అనేక పథకాలని ఎస్సీ సప్లైన్ కానీ, బీసీ సప్లైన్ కానీ, రంజాన్ తోఫా, పెళ్లి కానుక, ఇటువంటి పథకాలన్నీ రద్దు చేసినందుకు మహిళలందరూ కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేసిన తోట త్రిమూర్తులు గారు బీసీ ఎస్సీ వ్యతిరేక. అంతేకాకుండా శిరామండలం కేసులో 18 నెలల జైలు శిక్ష పడి ఇవాళ సిగ్గు లేకుండా నామినేషన్ వేసిన దాని గురించి కూడా జనం అందరూ కూడా చాలా అసహించుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం రావడం ఖాయం. వచ్చిన వెంటనే మండపేట నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి సొంత ఇల్లు ఉండాలనే వాళ్ళ కలనే నిజం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి.
దళితులకు శిరోమండనం చేసే నాయకుడు మాకొద్దు. మా గ్రామంలో మన జోగేశ్వరరావు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి 1,50,00,000 రూపాయలతో మా మాల మాదిగ పేటలను సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బొత్తులో సారంలో ఎస్సీ సప్లైన్తో 50 లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. మరి జగన్ గారి ప్రభుత్వంలో కనీసం మా దళిత వాడలో ఒక సీసీ రోడ్డు కానీ ఒక డ్రైన్ రోడ్డు కానీ నిర్మాణం చేయడం జరగలేదు. కాబట్టి మా దళితులైన మేమందరం కూడా ఈ శిరోమండనం చేసిన ఈ తోట త్రిమూర్తులు గారికి చిత్తు చిత్తుగా మేము ఓడింతామని మా దళితుల సాక్షిగా మేమందరూ కూడా తెలియజేస్తున్నాం.